ఈ మధ్య బెంగళూరు జరిగినటువంటి రేవు పార్టీల కలకలం అది చివరికి దేశవ్యాప్తంగా పెద్ద సంచలనంగా మారిపోయింది. దానికి కారణం ఏంటంటే కొంతమంది సినిమా యాక్టర్లు అంటే మహిళా యాక్టర్స్ ఉన్నారు కాబట్టి సినిమా యాక్టర్ల పైన ప్రజల్లో ఒక క్రేజీ ఉంటుంది కాబట్టి వాళ్ళని ఎక్స్పోజ్ చేయడం ద్వారా ఇది పబ్లిసిటీకి ఉపయోగపడమని చేస్తున్నారు. అసలు రేవు పార్టీ అనేది ఒక ఇల్లీగల్, అది అట్లాంటి ఇల్లీగల్గా జరగడం మంచిది కాదు. కానీ దాన్ని నడిపించేది ఎవరు? పెద్ద పెద్ద డబ్బులు ఉండేవాళ్ళు, రాజకీయ ప్రముఖులు, వాళ్ళు ఎక్కువ చేస్తున్నారు. వాళ్ళు దానికి ఎన్ని ఏర్పాటు చేస్తుంటే వీడిపై పాల్గొంటున్నారు. కానీ పాల్గొన్న వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడం, వాళ్ళని టెస్టులు చేయడం, ఫోటోలు చేయించడం, వాళ్ళకి నేను వెళ్ళలేదో అని చెప్తాడు, వాళ్ళకి బలవంతంగా చేయించడం చేస్తుంటే అసలు ఇదే సీరియస్నెస్. దీన్ని ఎవరు కండక్ట్ చేస్తున్నారు, ఎవరు స్పాన్సర్ చేస్తున్నారు, డ్రగ్స్ ఎవరు అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారు, అవి విధంగా మీరు కంట్రోల్ చేయాల్సింది. దాన్ని కంట్రోల్ చేయకుండా దీన్ని పాల్గొన్న పైన పెద్ద హడావుడి చేస్తామంటే దీన్ని బట్టి ఏమవుతుందంటే అసలు తప్పించి కుటినమ్మ కుదుట్లో ఉంటే అర్చనమ్మ గాయడు అన్నట్టుగా అసలు తప్పించి మిగతా ఇటు వీళ్ళందరినీ సినీ సెలబ్రిటీస్ ముందర పెట్టి మొత్తం కంప్లీట్గా డైవర్ట్ చేసి పారేస్తున్నారు. మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం. అటువంటి మరి బిగ్ బాస్ ఉంది, 100 రోజుల పాటు యువత యువకులు ఉంటారు, ఒక డెన్లో ఉంటారు. మరి దానిపైన దాడి చేస్తారా? పోయి ఎందుకు చేయలేరు? బిగ్ బాస్ మీద దాడి చేయడం మీ చేత కాదు, రేవు పార్టీ మీద దాడి చేస్తారు. రెండో చేయండి. అంటే హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తున్నాం, పబ్బులు అవుట్స్కట్స్లో ఉంటున్నాయి ఊరు బయట. రాత్రి 1 గంట దాటితే యువత యువకులు పాపం బాగా ఎక్కువ తాగి స్వాధీనం పడిపోతే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు తీసుకొచ్చి కార్లు ఎక్కించి ఇంటికి పంపిస్తున్నారు. అది ప్రతిరోజు చూస్తున్నాం. ఇవన్నీ పబ్బులేమో పర్మిషన్ తీసుకుని లోపల విచారణ చేస్తారు, రేవు పార్టీ పర్మిషన్ లేకుండా చేయిస్తారు. మరి పర్మిషన్ తీసుకుని బిగ్ బాస్ ఇంకా ఘోరాలు జరుగుతుంటాయి. ఈ సాంఘిక దురాచారాన్ని అరికట్టడానికి కావాల్సిన సమగ్ర ప్రణాళిక లేకుండా ఎక్కడో దొరికితే కొంతమంది అల్లరి పెట్టేసిన కరెక్ట్ కాదు. ఇప్పుడు డ్రగ్స్ వచ్చినప్పుడంతా సినిమా గత సంవత్సరం సినిమా యాక్టర్స్ మీద పడ్డారు. వాళ్ళు డబ్బులు తీసుకుంటారు ఒకటి, వాళ్ళు అల్లరి చేస్తూ ఉన్నారు. ఈ వాళ్ళు తినేటువంటి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ కదయా, అమ్మే వాళ్ళ మీద పెట్టుకోండియా, సరఫరా చేసేవాళ్ళని పెట్టుకోండియా, వాళ్ళని పట్టుకోండి. మీకు నిఘా బ్యాంక్ లేదా భారతదేశంలో? ఆ నిఘా పట్టుకోలేరా వాళ్ళని? ఇది ఉద్దేశపూర్వకంగా చిన్నవాళ్ళ మీద చర్య తీసుకుంటే తీసుకొని పెద్దవాళ్ళని వదిలిపెట్టేటువంటి పద్ధతి ఒక ప్రమాదకరం, సాంఘిక దురాచారం. దీన్ని అరికట్టమని కోరుతా ఉన్నాం.